Praise the Lord అండి. ఇప్పుడు మనం పరిశుద్ధ గ్రంథం నుండి దేవుడైన యెహోవా తన స్వహస్తాలతో వ్రాసి మోషేకిచ్చిన 10 ఆజ్ఞలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ల యందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. రెండవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరించు వానిని నిర్దోషిగా నెంచడు. మూడవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. నాలుగవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఐదవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఆరవ ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. ఏడవ ఆజ్ఞ, దొంగిలకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసీనైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను. ఆమేన్.